ఎక్కడ కూడా నిల్వ నీరు లేకుండా, ఎక్కడైతే నిల్వ నీరు ఉంటుందో అక్కడనే దోమలు పుట్టే అవకాశం ఉంది. ఎక్కడైతే చెత్త చెదారం ఉంటుందో అక్కడనే దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే దోమలకు ఆవాసం కల్పించకపోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యవంతులుగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక గీతాన్ని.
మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
మహాలక్ష్మి పథకం తెచ్చి మహిళల కాసరా అయ్యిందన్నా,
మహిళల కాసరా అయ్యిందన్న, మహిళల కాసరా అయ్యిందన్న.
మహిళా మనులకు తోడుగా నిలిచి ఉచిత ప్రయాణం అందిస్తోంది.
ఉచిత ప్రయాణం అందిస్తోంది, ఉచిత ప్రయాణం అందిస్తోంది.
మహిళల ఉన్నతి కోరే వారికి అండగా నిలిచింది, వారికి అండగా నిలిచింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
గృహజ్యోతి పథకం తెచ్చి పేదల కండగా నిలిచిందన్నా,
పేదల కండగా నిలిచిందన్న, పేదల కండగా నిలిచిందన్న.
రెండు వందల యూనిట్లిచ్చి ఇంట్లోనే.